ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు తన బిడ్డల కోసం ఎప్పటిలాగే మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబా గారు మనతో ఏమంటున్నారో తెలుసా? బిడ్డా, ఇక నేను ఏమాత్రం ఆలస్యం చేయను. నీ సమస్యలన్నింటికీ ఒక మంచి మందు తెచ్చానమ్మా. అదేంటో నీ saimaatalu విని తెలుసుకో తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తూ ఉన్నారంటే, బిడ్డ, ఇది నీ కంటపడిన వెంటనే విను, క్షణంలో నీ జీవితమే మారిపోతుంది. నువ్వు ఊహించని అద్భుతాలు జరుగుతాయి బిడ్డ. నీ తండ్రి మాటలపై నమ్మకం ఉంచి ఇది విను తల్లి. చూడు బిడ్డ, నువ్వు ఎలాంటి కష్టాల్లో ఉన్నా సరే నేను నీ కోసం నా చేతులు చాచి మరీ నిన్ను రక్షించుకుంటాను. ఆ విషయం నీ జీవితంలో ఎప్పుడూ మరువకు. నమ్మకంతో ఉన్నవారి చెయ్యి నేను ఎన్నడూ వదలనమ్మా. నమ్మకంతో నా బిడ్డల జీవితంలో కష్టాలు రాబోతున్నా, కొత్త వ్యక్తులు రాబోతున్నా, ప్రమాదాలు రాబోతున్నా నేను ముందుగానే నా బిడ్డలకు సందేశాన్ని పంపి హెచ్చరిస్తాను. ప్రమాదం వస్తుంది, జాగ్రత్తగా ఉండమని. కొత్త వ్యక్తులు రాబోతున్నారు, పరిచయం చేసుకున్న తర్వాత జాగ్రత్తగా మాట్లాడమని. ఇలా ఏదో ఒక విధంగా వారికి సందేశాన్ని పంపి హెచ్చరిస్తానమ్మా. ఇలా జరుగుతోంది బిడ్డ, కాస్త జాగ్రత్తగా ఉండు అని నా సందేశాన్ని పంపుతాను. ఆ సందేశం ఎవరి ద్వారానైనా సరే నీకు చేరుతుంది. ఎలాగైనా సరే నీ వద్దకు వస్తుంది. నేనే స్వయంగా కలలో కనిపించడము లేదా ఎవరి ద్వారానైనా తెలపడము, ఇలా ఏదో ఒక రకంగా తప్పకుండా ఆ సందేశం నీ చెంతకు చేరుతుందమ్మా. ఏ దారి లేకపోతే స్వయంగా నేనే వచ్చి చెబుతాను తల్లి. అది నీ స్వప్నమైనా సరే దానిని అంత తక్కువగా అంచనా వేయకు. నీ స్వప్నంలో నేను కనిపించాను అంటే నీ బాబా కావాలని నీతో ఏదో మాట్లాడాలని స్వయంగా నీ ఇంటికి వచ్చారు అని అర్థం చేసుకో.
ఏ కారణం లేకుండా నేను నీకు కనిపించను తల్లి. ఈ విషయాన్ని గుర్తించుకో. ఇలా ఏదో ఒక రకంగా నీకు రాబోతున్న ప్రమాదాన్ని నేను హెచ్చరిస్తూనే ఉంటానమ్మా. అది వెంటనే తెలుసుకుని నువ్వు జాగ్రత్త పడు. నేను మాత్రం నీ తండ్రిగా మారి నీకు జరగబోయే వాటి గురించి ఏదో ఒక సందేశం రూపంలో చెబుతూనే ఉంటాను. నువ్వు విన్నా వినకపోయినా సరే ఒక తండ్రిగా అది నా బాధ్యత. వాటిని నువ్వు కొన్నిసార్లు అర్థం చేసుకుంటావు, కొన్నిసార్లు గుర్తించకుండా నన్నే అపార్థం చేసుకుంటావు. అది తప్పా చెప్పు? ఇదిగో ఇప్పుడు కూడా నీ బాధలను సమస్యలను తొలగించటానికి ఒక మంచి మందు తెచ్చాను. ఇది వింటే చాలు తల్లి, నీ కష్టాలన్నీ తగ్గిపోయినట్టే. నువ్వు ఎప్పుడూ కూడా కన్నీటితోనే కాలం గడిపేస్తున్నావమ్మా. అనవసరమైన ఆలోచనలు చేస్తూ లేనిపోని కష్టాలు తెచ్చుకొని ప్రతిరోజు నా దగ్గర కన్నీరు కారుస్తూనే ఉన్నావు. తల్లి, నిన్ను అలా చూస్తే నాకు ఎలా ఉంటుందో తెలుసా? తన బిడ్డల కడుపు కోత చూస్తే, తన బిడ్డల కష్టాలు చూస్తే తమ తల్లిదండ్రులకు ఏ విధంగా ఉంటుందో తెలుసా? ఈ ప్రపంచమే నా కుటుంబం తల్లి. ప్రతి ఒక్కరూ నా బిడ్డలే. వారిలో ఏ ఒక్కరు కన్నీరు కార్చినా నేను చూడలేనమ్మా. అందుకే చెబుతున్నాను తల్లి, నా మాటలను అశ్రద్ధ చేయకు. నేను ఏ సందేశం చెప్పినా సరే తక్షణమే జాగ్రత్త పడు. నువ్వు నేను చెప్పే మాటలు వినకుండా, నా దారిలో నడవకుండా నీ కష్టాలను నువ్వే తెచ్చుకుంటున్నావమ్మా. ఇలా చేయడం వలన నువ్వు నీ ప్రశాంతతను కోల్పోతూ ఉన్నావు. దాని వలన ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నావు. ఇవన్నీ కూడా నీ చేతులారా నువ్వే కొని తెచ్చుకుంటున్నావు. చిన్న చిన్న కష్టాలకు కూడా భయపడి బాధపడుతూ కన్నీరు కారుస్తూ ఉన్నావు. మరి తల్లి, ఇలా ఉంటే నీ జీవితంలో ఆనందం అనేది అసలు ఉంటుందా చెప్పు? నీకు ఒకవేళ భరించలేని కష్టం వచ్చినా సరే నువ్వు దానిని చిరునవ్వుతో ఎదిరించావు అంటే ఆ కష్టం ఎలా అయితే వచ్చిందో అలానే వెనక్కి వెళ్ళిపోతుంది. నీ తండ్రి మాటలు అర్థమవుతున్నాయా తల్లి?
ఇలా కాకుండా గోరంత కష్టాన్ని కొండంత చేసి చూసి, అయ్యో నా కష్టాలను ఎవరు తీరుస్తారు, నన్ను ఎవరు కాపాడుతారు అంటూ భయపడితే ఎలా చెప్పమ్మా? నా బిడ్డ ఎప్పుడూ అధైర్యపడకూడదు. నా బిడ్డలు ధైర్యంగా ఉండాలి తల్లి. ఎందుకంటే వారి ప్రతి అడుగులో నేను అడుగు వేస్తూ నడుస్తూ ఉంటాను. వారి కష్టాలకు అడ్డుగా నేను నిలబడతాను. నన్ను ఎవరైతే పూర్తి విశ్వాసంతో నమ్ముతారో వారికి నా పిలుపు వినబడుతుంది. నా చేతి స్పర్శ వారికి తెలుస్తుంది. ఆ రోజు నుంచి వారు ఎప్పుడూ దేనికి భయపడరు. బిడ్డా, నువ్వు గనుక ఈ తండ్రిని నమ్మితే, ఈ తండ్రి మాటలపై నీకు నమ్మకం ఉంటే, ఈ రోజు నుంచి నువ్వు కూడా ధైర్యంగా ఉంటానని నాకు మాట ఇవ్వు. ఈ ఒక్క పని చెయ్యి తల్లి, నీపై ఈగ కూడా వాలనివ్వకుండా చూసే బాధ్యత నేను తీసుకుంటాను. చెబుతున్నాను కదమ్మా, ఏ ప్రమాదం రాబోతున్నా సరే వచ్చాక కాదు తల్లి, రాబోయే ముందే నిన్ను నేను హెచ్చరిస్తాను. కొంచెం గమనిస్తూ ఉండు. ఈ విధంగా నీ తండ్రి మార్గంలో నువ్వు నడుస్తూ ఉంటే నీకు ఎలాంటి ఆపద రాదు తల్లి. బిడ్డ, నీకు మరొక ముఖ్యమైన విషయం చెబుతాను విను. మనిషి ఎప్పుడూ ప్రశాంతంగా నవ్వుతూ ఉంటే వారు సాధించలేనిది ఈ లోకంలోనే ఏది ఉండదు. ఒక్క చిరునవ్వు నీతో ఉంటే చాలు బిడ్డ, ఎంత సమస్యనైనా నువ్వే ఎదుర్కొని విజయం సాధిస్తావు. ఈ విషయాలను దృష్టిలో ఉంచుకొని నీ జీవితాన్ని ముందుకు సాగించు. ఈ తండ్రి ఆశీర్వాదంతో ఇకపై నువ్వు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తావమ్మా. ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.